భీమవరంలోని స్థానిక పన్నెండో వార్డు ఇందిరమ్మ కాలనీలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి అంకం సీతారాం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతో మంది పేదలకు ఇందిరమ్మ గృహాలను కట్టించి ఇవ్వడం జరిగిందన్నారు.
భీమవరం నియోజకవర్గంలో ఈ రోజున మన భీమవరం టౌన్ లో పన్నెండవ వార్డు మన వైఎస్ఆర్ కాలనీ ఇందిరమ్మ కాలనీ మన ఆ రోజున మన రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఎంతో మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఇందిరమ్మ కాలనీలో ఈ రోజున మేమందరం ప్రతి ఇంట ఇంటింటా కాంగ్రెస్ అని చెప్పి మా సిపిఎం సిపిఎం సిపిఐ మిత్రులు అందరం కలిసి ప్రతి ఇంటికి అందరూ కూడా సాదర స్వాగతం కలిపి ఆ రోజున అమ్మ ఆ రోజున మా కాంగ్రెస్ పార్టీ మీకు ఇల్లు ఇచ్చింది. ఈ ఆ రోజు ఇల్లు ఇచ్చడం వల్ల మేమంతా కూడా ఎంతో హ్యాపీగా కుటుంబం అంతా కూడా గూడు మాకు కలిగింది. ఆ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు కూడా మర్చిపోము. మా అందరూ కూడా కంపల్సరీ దేశంలోనూ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి అందరూ ప్రజలందరూ కూడా ఇందిరమ్మ కాలనీలో ప్రజలందరూ కూడా ముందుకు స్వాగతం పలికారు. గతంలో ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు చూశారు. ఇప్పుడున్న మనకు పోటీగా ఉన్న రెండు పార్టీలు ప్రధాన పార్టీలు రెండు పార్టీల ఎమ్మెల్యేలు కూడా చూశారు. వాళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. కొత్తగా ఒక యువకుడిని మీ ముందుకు వస్తానమ్మా, మీ అన్నయ్య తమ్ముడిగా మీ ముందుకు వస్తాను, నాకు ఒక మంచి అవకాశం ఉంది, భీమవరాన్ని అభివృద్ధిలో నేను ఎప్పుడు మీకు తోడుగా అండగా ఉంటాను, ఏ కష్టం వచ్చినా నేను మీ ముందుంటాను, కంపల్సరీ నేను అత్యధిక ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ పథకాలు తొమ్మిది గ్యారెంటీలు కూడా ప్రజలకి అందరూ కూడా ఉపయోగపడతాం. ముందుగా మహాలక్ష్మి పథకం ప్రతి నెల ప్రతి మహిళకి పేద మహిళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఫస్ట్ తారీఖునే మీ అకౌంట్ లోకి వస్తుందమ్మా. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలోకి వచ్చిన వెంటనే యువతకి కేంద్రంలో అయితే ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు, మన రాష్ట్రంలో అయితే రెండు లక్షల పాతిక వేలు ఉద్యోగాలు కంపల్సరీ వస్తాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. యువత యువకులు అందరూ కూడా అందరూ గమనించి అమ్మ ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. మనం మన ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. పది సంవత్సరాలు ప్రత్యేక హోదా మనకి నేషనల్ గవర్నమెంట్ మన మన నేషనల్ మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ మేనిఫెస్టో పెట్టారు. ఇక్కడ కూడా మన మేనిఫెస్టో పెట్టారు. కంపల్సరీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ లో అధికారంలో వచ్చిన రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం మనకి ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా వస్తే మనకి మధ్యతరగతి కుటుంబాలకి రేట్లు పెట్రోల్, డీజిల్, పప్పులు, దినుసులు చూస్తున్నాం. ఇప్పుడున్న రేట్లు ఒక నెలలో పది రూపాయల రేట్లు పెరిగిపోతున్నాయి. అందరూ గమనించాలి. ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం ఎంత దగా ప్రభుత్వం, ఈ జగన్ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం చూశారు. అందరూ కూడా గమనించి అమ్మ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీని అత్యధిక ఓట్ల మెజారిటీ గెలిపించండి.